తప్పిస్తే ఇది.
శ్రీనివాస్ చౌదరి గారు దయచేసి మనతో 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 ఫోన్ లైన్లో ఫోన్ లైన్ అక్షయ సత్యం గారు ఉన్నారు, సీనియర్ జర్నలిస్ట్, రాజకీయ విశ్లేషకులు సత్యం గారితో మాట. సత్యం గారు గుడ్ మార్నింగ్ అండి.
Sir good morning sir, మీకు ప్యానల్లో ఉన్న పెద్దలందరూ కూడా నమస్కారం సార్.
సత్యం గారు వినిపిస్తుందా?
వినిపిస్తుంది సార్, చెప్పండి సార్. సార్ ఇక్కడ హనుమంత్ హనుమంత్ రెడ్డి గారు చర్చిని చాలా తెలివిగా పక్కదారి పట్టిస్తున్నారు. సమస్య ఏంటంటే ఇక్కడ అసలు పెన్షన్ వాలంటీర్ వ్యవస్థని రద్దు చేయడం వల్ల, తాత్కాలికంగా రద్దు చేయడం వల్ల పెన్షన్ ఆగిపోయినాయా, లేదా వైసీపీ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ వల్ల పెన్షన్ ఆగిపోయినాయా, లేకపోతే ఈ వ్యవస్థ ప్రభుత్వ వ్యవస్థ ఐఏఎస్ లో ఈ రెవెన్యూ వ్యవస్థ విఫలం అవడం వల్ల, లేదా గ్రామ సచివాలయం విఫలం అవడం వల్ల పెన్షన్ ఆగిపోయినాయి అన్న దాన్ని చర్చించడం అనేది Chandrababu నాయుడు ఎన్టీ రామారావు గారిని ఎవరు చంపేశారు, లేదా వివేకానంద రెడ్డి గారిని ఎవరు చంపేశారు, ఇది కాదు సార్ ప్రధాన సమస్య. లేదా వర్మ గారు ప్యాకాట ఆడుకున్నారా, లేదా ప్యాకాట కబుర్లు నడిపారా, అది సెపరేట్ చర్చి పెట్టించి ఐదు నిజంగా వర్మ గారు ప్యాకాట కబుర్లు నడిపితే ఐదు సంవత్సరాలు మీ ప్రభుత్వం ఏం చేసింది, కళ్ళు మూసుకుందా, లేదా వర్మ గారి దగ్గర డబ్బులు తీసుకుని లాలూచి పడి కేసు లేకుండా వదిలేసిందా? ఇక్కడ విషయం ఏంటంటే సార్, పెన్షన్లు అనేవి పూర్తిగా ప్రభుత్వం ప్రభుత్వం వ్యవస్థ లేదు కాబట్టి, టెంపరీ గవర్నమెంట్ కాబట్టి చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి ఐఏఎస్ ఐఏఎస్ దగ్గర నుంచి మండల ఎంఆర్ఓ దగ్గర నుంచి ఎంపీడీఓ దగ్గర నుంచి గ్రామ సచివాలయ సెక్రటరీ దగ్గర నుంచి గ్రామ సచివాలయ వ్యవస్థ అంటే విఫలమైంది సార్. దీని గురించి అసలు ప్రభుత్వంకి ఏమి సంబంధం లేకపోతే మీరు పెన్షన్లు ఇవ్వకండి అని ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఉండకపోతే నాకు సంబంధం లేదు, మీరు మీరు వ్యవస్థలు చూసుకోండి, మీకు ఇప్పుడు మీ ఆపధర్మ ప్రభుత్వం మాది, మాకు సంబంధం లేదు, మౌనంగా ఉండేది. కానీ వైసీపీ ప్రభుత్వం ఇదిగో telugudesam ఆఫీస్ చేసింది, pawankalyan ఆఫీస్ చేసేటని ఎదురుదాడి చేస్తున్నారంటే ఈ వైసీపీ ప్రభుత్వం వ్యవస్థలకి, ఐఏఎస్లకి, ఈ రెవెన్యూ వ్యవస్థకి, ఈ మండల వ్యవస్థకి, గ్రామ సచివాలయాలకి పెన్షన్ పంచొద్దని ఇన్స్ట్రక్షన్ ఇచ్చిందని అనుమానం ప్రజల్లో ఉంది సార్. లేకపోతే వీళ్ళు ఎందుకు సమర్థించాలి? అసలు అసలు ఈ సమస్య పరిష్కారం ఏంటంటే సార్, ఏ ప్రభుత్వం వచ్చినా ఎన్నికల ముందు వెల్ఫేర్ స్కీమ్స్ ని ఆఫ్ చేయమని చెప్తుంది. అది ఏ స్టేట్ లోనే జరుగుతున్నదే. దానికి ఇంత రాద్ధాంతం చేయడం ఏంటో అర్థం కాదు. ఆరు గంటల్లో క్లోజ్ చేయాల్సిన పెన్షన్ ని ఇప్పుడు ఇంకా ఇవ్వలే. ఏది ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయింది అంటారు ఎవరు హనుమంత్ రెడ్డి గారు. మీరు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పెన్షన్ ఇచ్చేస్తే ప్రతిపక్షాలు ఎందుకు తిడుతున్నారు? మీరు అయిపోయి కదా ఒక మాట చెప్పొచ్చు కదా, ఇదంతా కుట్ర కదా. ప్రజలు ప్రభుత్వంతో ప్రజల డబ్బులతో మీ వాలంటీర్ వ్యవస్థ ప్యారలల్ గవర్నమెంట్ నడుపుకుంటూ, అసలు వాలంటీర్ వ్యవస్థే ప్యారలల్ గవర్నమెంట్. అది Chandrababu నాయుడు ఉంచారా లేదా, ఎవరు ఉంచినా తప్పే. మీ ప్రత్యేక వ్యవస్థలు నడుపుకోవటానికి, మీ అనుగుణ శిష్యులు తయారు చేసుకోవటానికి ప్రభుత్వ వ్యవస్థలు ఉన్నది. అది అడిగే వ్యవస్థలు లేకపోవడం దౌర్భాగ్యం ఈ రోజున. అసలు ఈ సమస్య పరిష్కారం ఏంటంటే సార్, ఇప్పుడు ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్ ఏదో ఇప్పుడు ఒక డీజీపీ రాంగ్ డిసిజన్ తీసుకున్నాడు అనుకోండి, లేదా ఒక చీఫ్ సెక్రటరీ రాంగ్ డిసిజన్ ఉన్నాడు అనుకోండి, ఒక ఐఏఎస్ లేదు గ్రామ సచివాలయం ఎంఆర్ఓ తీసుకున్నాడు అనుకోండి, అది కూడా చెప్ప జగన్మోహన్ రెడ్డి గారు చేయించాడని విమర్శించడం, లేదా Chandrababu సీఎం ఉంటే Chandrababu చేశారు అనుకుంటా వ్యవస్థల మీద యాక్షన్ తీసే సిస్టమ్ రావాలి సార్. అసలు రేపు పొద్దున్న నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అసలు పెన్షన్ ఎందుకు మూడు రోజులు లేట్ అయింది, నాలుగు రోజులు లేట్ అయింది, దీని చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి విలేజ్ లో ఉన్న గ్రామ సచివాలయ అధికారి వరకు, సెక్రటరీ వరకు ఎవరిదో తప్పని విచారణ జరిపించి వాళ్ళందరినీ సస్పెండ్ చేసే వ్యవస్థ రావాలి. అప్పుడు ప్రతి ఒక్కరు కూడా దొంగ దొంగ కేసు పెట్టడం అనేసి లేదా ఒక ఒక రకంగా చూడటం, పోలీసులు ఒక మనుషులు ఒక రకంగా ట్రీట్ చేయడం, ఎస్పీలు మనుషులు ఒక రకంగా ట్రీట్ చేయడం, మీరు కలెక్టర్లు మనుషులు ఒక రకంగా ట్రీట్ చేయడం, ఈ వ్యవస్థలో భయం ఉంటది.
రైట్.
వీళ్ళకి ఎంతకు భయం ఉంటలేదంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారు తోసేస్తున్నారు, మనకి ఎందుకు నాటకాలు ఆడేస్తారు. రెండోది ఏంటంటే సార్, ఇక్కడ ఈ హనుమంత్ రెడ్డి గారు చెప్తున్నారు కదా ఈ వాలంటీర్ వ్యవస్థ గురించి, ఏమి సార్ వాలంటీర్
కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి.
సార్? ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏది వచ్చినా కానీ ఇప్పుడు ఇటు వెల్ఫేర్ స్కీమ్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక లక్షల మంది పథకాలు యాడ్ చేశాను అంటున్నారు. మరి సార్ వెల్ఫేర్ స్కీమ్స్ వల్ల ప్రభు ప్రజల్లో అభివృద్ధి సాధ్యం అవుతుంటే, వెల్ఫేర్ స్కీమ్ వల్ల ప్రజలు ప్రజలు బాగుపడుతుంటే మీరు ఇచ్చిన లిస్టు తగ్గుకుంటూ రావాలి, ఎందుకంటే ప్రజలు డెవలప్ అవుతుంటారు కాబట్టి. దామోదరం సంజీవి గారు ఇస్తున్న వెల్ఫేర్ స్కీమ్లు, ఎన్టీ రామారావు ఇస్తున్న వెల్ఫేర్ స్కీమ్లు మీరు ఇస్తున్నారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు వాస్కోడి గామ సముద్ర మార్గాన్ని కనిపెట్టి మీరేం కనిపెట్టలే.
అవును
మీరు ఇంకా ఇస్తున్నారంటే పేదరికం ఇంకా పెరుగుతుంది, పరిపాలించే పాలకుడి యొక్క ఆస్తులు వేల కోట్లు పెరుగుతున్నాయి, ప్రజలు మాత్రం రెండు రూపాయలు కిలో బియ్యం మీరు ఇచ్చిన రెండు వేలు తీసుకుంటున్నారు. మీరు రెండు రెండు వేలు మూడు వేలు చేసని చెప్తున్నారు కానీ వంద రూపాయలు ఉన్నది మూడు వందలు అయిందని చెప్తులే. స్కూల్ ఫీజు మూడు వేలు ఉన్నది మూడు లక్షల ఫీజు ఇవ్వాలా, నూనె వంద రూపాయలు ఉన్నది మూడు వందల రూపాయలు, బస్ టికెట్ వంద రూపాయలు ఉన్నది మూడు వందల రూపాయలు. ఇలా హైదరాబాద్ వెళ్ళాలంటే వెయ్యి రూపాయలు టికెట్. ఈ గురించి చెప్పరు, ఎంత పొల్యూషన్ అయిపోతుందో, ఎంత ధరలు పెరుగుతున్నాయి.
అవును వెయ్యి రూపాయలు.
ఆ రోజు వంద రూపాయలు ఎంత వస్తూ వచ్చింది, ఇవాళ మూడు వేలు అంత రావట్లే సార్.
రైట్ రైట్ సత్యం గారు, సత్యం గారు
వెల్ఫేర్ స్కీముల గురించి మీరు ప్రభుత్వ వ్యవస్థలు సమర్థించాల్సిన కారణం ఏంటి?
సమయం లేదు, సమయం లేదు. రైట్
నేను ఒకటి అడుగుతున్నాను సార్, ఇది ప్రభుత్వ వ్యవస్థల ఫెయిల్యూరు. ఏది వాళ్ళు ఇది పెన్షన్లు మంజూరు చేయడంలో తెలియ డిలేకి చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి కలెక్టర్ దగ్గర నుంచి గ్రామ సచివాలయం మండల ఎంఆర్ఓ ఎంపీఓ సంబంధం. వాళ్ళు బాధ్యత చేయాల్సిన వైసీపీ ప్రభుత్వం వాళ్ళు నెత్తిని ఎందుకు పెట్టుకుంటుంది అనే దాన్ని హనుమంత్ రెడ్డి గారు సమాధానం చెప్పమానండి. వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారా మీరు పెన్షన్ పంచొద్దని? ఇవ్వకపోతే ఎందుకు నెత్తిని పెట్టుకుంటుంది దీన్ని?
రైట్ రైట్ అక్షయ్ అక్షయ్ సత్యం గారు సమయం లేదు. Right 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 right.